హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my YouTube channel. నేను మీ పద్మ. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, సమ్మర్ వచ్చేసింది కదా. ఇంకా సమ్మర్ వచ్చిందంటే టక్కు మనం మనకు గుర్తుకొచ్చేది ఏంటి? మామిడికాయలు కాదండి. ముందు మంచి ఎండలు, ఈ విమానం మాత మోగపోయే ఎండలు అన్నమాట. నెక్స్ట్ వచ్చి మామిడికాయలు. ఈ మామిడికాయల సీజన్లో ప్రతి ఒక్కరూ ఆవకాయ ఊరగాయనైతే పెట్టుకుంటారు అన్నమాట. ఇంకా మేము కూడా అలాగే ఆవకాయ ఊరగాయని పెట్టాలని నేను రమణి డిసైడ్ అయినాము. ఇంకా రమణి నేను ప్రాసెస్ స్టార్ట్ చేసేసాం. మాతో పాటు మీరు కూడా చూసేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మామిడికాయని ముందుగా శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ కత్తి పెడత కట్ చేసాము. కత్తి పెడత చాలా కష్టం అండి మామిడికాయ కొయ్యాలంటే. నేనైతే ఒక మామిడికాయ కట్ చేసే లోపల నానా తంటాలు తిప్పలన్నీ పడ్డాను అనమాట. ఒకే ఒక మామిడికాయ కట్ చేసింది, చాలా లేట్ అయిపోయింది. ఇవన్నీ నేను కట్ చేసింటే రెండు రోజులు అయిపోయి ఉంటుంది అనమాట ఊరగాయ పెట్టే లోపల. మామూలుగా ఒక హుడ్ తీసుకొని అందులో మామిడికాయను మామిడికాయను పెట్టి టక్ టక్కన కొట్టేస్తుంది. ఈజీ ప్రాసెస్. ఈ కత్తి పెడితే చాలా కష్టం అన్నమాట చేయాలంటే. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లో ఆయిల్ పోసేసుకొని అందులో మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే మామిడికాయ ముక్క అనేది ఫ్రెష్గా మంచిగా ఉంటుందంట. ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా తీసి ఒక బకెట్లో అయితే వేసుకోవాలి. మేము ఈ ముక్కలన్నింటినీ అలా అలానే తీసాము. ఇది కొత్తగా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను అనమాట. ఇలాగా చాలా బాగుంటుందంట, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మెంతులు కూడా ఒక ప్యాకెట్ మెంతులు మేము డైరెక్ట్ వేసేసాం అన్నమాట. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తొక్కు తీసేసి హాఫ్ కిలో వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసాం మేము. తొక్కు తీసేసి అందులో కొన్ని ఇందులో కొన్ని యాడ్ చేసేసాను. అలాగే ఆవు పిండిని కూడా ఇందులో ఒక బౌలు అందులో ఒక బౌల్ అయితే వేసుకున్నాను. నేను రమణి చేశారంటే మీరు నమ్మారా? మాకిద్దరికి వంటలు రావు. అక్క చేసింది ఇవన్నీ ప్రాసెస్ నాతో చేపించింది అన్నమాట నీట్గా అన్ని. తర్వాత ఆ రెండు ప్యాకెట్లు కల్లుప్పుని తీసుకున్నాము, మిక్సీకి పట్టేసుకొని అది కూడా ఇందులో ఒక బౌలు అందులో ఒక బౌల్ అయితే యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఎర్రటి కారాన్ని కూడా ఇందులో ఒక బౌల్ అందులో ఒక బౌల్ యాడ్ చేసేసుకున్నాం అన్నమాట. ఈ ప్రాసెస్ మార్నింగ్ స్టార్ట్ చేసేసాము. ట్వెల్వ్ అయింది మాకు ఇదంతా ప్రిపేర్ చేసే లోపల. ఆవకాయ ఊరగాయ మజాకా చూడండి ఎలా ఉందో మన కారం. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఆయిల్ పోసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూస్తుంటే నోరూరిపోతుంది, అంత బాగుంది ఊరగాయ. చూడండి ఇలా బాగా చేత్తో ఈ పొడంతా మిక్స్ అయ్యేలాగా ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి నేను రమణి ఎంత బాగా చేస్తున్నాం వంటలు. మన రెండు బకెట్ల మామిడికాయ ఊరగాయ.